నా పేరు హుస్సేను. ఈరోజు మళ్ళీ మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు పొద్దున్న లేవగానే మా అన్నయ్య శ్రీ pawan kalyan గారు తన Twitter వేదికగా చేసిన ట్వీట్ చూసి నిజంగా చాలా బాధాకరంగా అనిపించింది. కంట్లో నీళ్లు తిరిగాయి నాకు. అన్నయ్య, మీరు ఇంత బాధ, ఇంత మౌనాన్ని ఎలా భరిస్తున్నారైతే మాకు అర్థం కావట్లేదు. మేము ఎంత సహనం పాటించాలన్నా సరే మా వల్ల కావట్లేదు అన్నయ్య. ఇప్పుడు నిన్న శ్రీరెడ్డి మా అన్నయ్య వాళ్ళ తల్లిని తిట్టడం జరిగింది, ఒక బూత్ మాట తిట్టడం జరిగింది. దాని వెనకాల ఉంటే నేనే నేను తిట్టమని చెప్పానని ఈ రామ్ గోపాల్ వర్మ ఈ రామ్ గోపాల్ వర్మ ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, రామ్ గోపాల్ వర్మ, నువ్వు పబ్లిక్ గా వచ్చి మా బాబుకు క్షమాపణ చెప్పాల్సిందిగా ఈరోజు మేము డిమాండ్ చేస్తాను. కాదు కూడదు అనుకుంటే మాత్రం తీవ్ర పరిమాణాలను ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను నేను. అదే విధంగా బాబు కళ్యాణ్ బాబు, మీరు మా మీరంటే మాకు చాలా ప్రేమ, మీరు మా కోసం ఉండాలి. ఒక సామాన్యుడైన నాకు ఒక వేదిక ఇచ్చి ప్రశ్నించే హక్కును నాకు కల్పించిన ఏకైక వ్యక్తి మీరు. మనం చూసినట్లయితే రాజకీయ చరిత్రలోనే ఏ పార్టీ చేయని విధంగా సామాన్యులు కూడా అధికారం రావాలి, ప్రశ్నించే విధంగా ఉండాలి అని చెప్పి మీరు మొట్టమొదటిసారిగా ఇలాంటి కార్యాచరణ ఏర్పాటు చేసిన ఏకైక పార్టీ మన janasena party. మనం చూస్తున్నాం, ఎమ్మెల్యే కొడుకులు ఎమ్మెల్యే అవుతున్నారు, మంత్రి కొడుకులు మంత్రులు అవుతున్నారు, కానీ ఒక సామాన్యుడు మాత్రం సామాన్యుడిగానే మిగిలిపోతా ఉన్నాడు. అందరూ దీన్ని ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే విధంగా లోకేష్ గారు, అసలు ఎందుకయ్యా నువ్వు పప్పయ్యా నువ్వు లోకేష్, ఎందుకు నీకు ఇవన్నీ? ఆ ఆయన్ని డైరెక్ట్ గా ఎదుర్కోలేక ఇలాంటి డబ్బులు ఇచ్చేసి మరి నువ్వు ఆయన్ని విమర్శించే విధంగా చేస్తా ఉన్నావు. ఆ అడ్డదారిగా నువ్వు మంత్రి పదవి ఆశించే అడ్డదారిగా నువ్వు మంత్రి అయ్యావు. ఈ రోజు ఒక్కసారి జనాల్లోకి రా, జనాల్లోకి వచ్చి గుర్తు మీద తెచ్చుకొని ఓట్లు వేయమంటే నీకు వంద ఓట్లు కూడా పడని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు. అలాంటి దొడ్డిదారినిగా నువ్వు ఈ రోజు ఒక మంత్రి పదవిలో కూర్చో ఉన్నావు. అదే విధంగా అన్నయ్య, నేను నా చావు కారణం, నేను చావునైనా సిద్ధం అని అంటున్నావు. అన్నయ్య, మేము ఇన్ని రోజులు భగత్ సింగ్ ను కోల్పోయాం, సుభాష్ చంద్రబోస్ కోల్పోయాం, అన్నిని కోల్పోయాం, కానీ నిన్ను మాత్రం మేము కోల్పోలేము అన్నయ్య. దయచేసి నువ్వు నీ నోట నిన్న ఆ మాట అనకు. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగితేనే ఈరోజు మా గుండెల్లో రక్తం ఉప్పొంగుతుంది. అలాంటి నీ చేత చావు అనే మాట అనిపించిన ఏ నా కొడుకుని సరే వదిలే ప్రసక్తే లేదన్నయ్య. నువ్వు ఒక్క పిలిపి తెలుగు రాష్ట్ర ప్రజలు ఎక్కడున్నా సరే నీ కోసం బయటికి వచ్చి ఈ రోజు ఆందోళన చేయడానికి, ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నావు. అదే విధంగా శ్రీరెడ్డి అంటుంది టేప్ లో మొన్న వినడం జరిగింది, నేను నా ఊపిరినంత వరకు pawan kalyan ఎలా ఎదుగుతాడో నేను చూస్తాను, ఆయన ఏ విధంగా పైకి వస్తాడో నేను కూడా చూస్తాను. ఆయన సర్వనాశనం అయిపోయేటట్టుగా నేను నా చివరికి అనుకునే కోరేస్తాను. ఏ శ్రీరెడ్డి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఎంత ఆఫ్టర్ నువ్వు ఎంత pawan kalyan గాలి కోటికున్న దుమ్ముతో సమానం నువ్వు. అలాంటిది నువ్వేం చేయగలుగుతావు? కొన్ని కోట్ల మందిని దాటుకుని వెళ్ళాలి నువ్వు pawan kalyan దగ్గరికి వెళ్ళాలంటే. సందర్భంగా ఒక్కడే హెచ్చరిస్తా ఉన్నాం, ప్రతి ఒక్కరూ మనంతా చేయి చేయగలిపి ఈ రోజు pawan kalyan గారికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన మౌనాన్ని మీరు చేతగాని telangana అనుకుంటున్నారు. ఒక్కసారి ఆయన బరిలోకి దిగితే ల్యాండ్ ఆర్డర్లో కూడా సైతం పని చేయని విధంగా మేము తీవ్ర హెచ్చరిక జారీ చేస్తా ఉన్న ప్రభుత్వానికి. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు నేను కూడా మాదర్ చోత్ అని తిట్టి లైవ్కి వచ్చి క్షమాపణ చెప్తే వదిలేస్తారా మమ్మల్ని? చెప్పండి. నేను ప్రతి ఒక్కరిని తిట్టి క్షమాపణ చెప్తే మీరు ఊరుకుంటారా? ఒక్కసారి ఆలోచించండి. దీన్ని ఇంతటి వరకు ఆపేయాలి. ఇది కానీ ఇంకా ఒకరి వెనకాల ఒకరుండి ఏ రాజకీయ పార్టీ ఉన్నా సరే, ఏ నా కొడుకున్నా సరే, ఏమైనా ఉంటే మొగతనం ఉంటే డైరెక్ట్ గా కళ్యాణ్ బాబుతో ఢీ కొట్టండి. అంతేగాని వెన్నుపోటు రాజకీయాలు మాత్రం ఆపండి. సిగ్గు లేదా? ఒక తల్లిని తిడితే ఉంటే ఎవడైనా చూస్తూ ఊరుకుంటాడా? ఒక్కసారి ఆలోచించండి. ఈ టీవీ నైన్, ఈ abn పనికి మాలిన చెత్త న్యూస్లు పెడతా ఉంది. దయచేసి చెప్తున్నా ప్రతి ఒక్కరికి టీవీ నైన్, abn ని బ్యాన్ చేయండి, బెటర్ సొసైటీ కోసం. జై హింద్.